Hi friends, welcome back to our channel baby honey vlogs. ఈరోజు వీడియో వచ్చేసి khichdi అండి. బ్యాచిలర్స్ అయినా చిన్నపిల్లలైనా చేసుకోవచ్చండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరిందో చెప్పండి. ఒక బౌల్ తీసుకొని అందులో 1 గ్లాస్ దాకా బియ్యం తీసుకోవాలి. అదే గ్లాస్తో ముప్పావు కప్పు దాకా కందిపప్పు తీసుకోవాలి. అదే గ్లాస్తో హాఫ్ కప్పు దాకా పెసరపప్పు తీసుకొని శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలి ఒక 20 మినిట్స్ పాటు. ఇప్పుడు కుక్కర్ తీసుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. అదే అందులోనే 1 టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకొని హీట్ అయిన తర్వాత కొద్దిగంత జీలకర్ర వేసుకోవాలి. అలాగే అల్లం ముక్కలు కట్ చేసి వేసుకోవాలి, చిన్న సైజు అల్లం ముక్క తీసుకొని. అలాగే వెల్లుల్లి రెమ్మలను కూడా చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే 1 కప్పు దాకా చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. కొద్దిగా 2 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. వీటన్నిటిని బాగా వేయించుకోవాలి. ఇక్కడ చూడండి, నేను చూపిస్తున్నాను. ఇలా కాస్తంత ఫ్రై అయ్యేదాకా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులో ఒక మీడియం సైజు టమాటా చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను ఇలా కలుపుకుంటూ ఇవి వేగిన తర్వాత ఇందులో కొద్దిగంత సాల్ట్, రుచికి సరిపడినంత కారము, కొద్దిగంత పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని చూడండి, ఇలా ఆయిల్ ఫ్రై పైకి తేలిన తర్వాత ఇందులో మనం నానబెట్టుకున్నాం కదా రైస్, పప్పు, ఇవన్నీ వీటన్నిటిని వేసుకోవాలి.
ఇలా
ఇలా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తున్న గ్లాస్తో 2 గ్లాసెస్ దాకా నీళ్లు పోసుకోవాలి. ఇలా పోసుకొని 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. అంతే అండి, సింపుల్గా అయినా చేసుకోవచ్చు. మనం ఎటన్నా ఊరికి వెళ్ళి ఈవినింగ్ టైంలో వచ్చాం కదా, వస్తే మనకు ఇంట్లో ఎలాంటి వెజిటేబుల్స్ ఏం లేనప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి. చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుందండి. అలసిపోయిన టైంలో ఇలా చేసుకోవచ్చు. మీకు నా వీడియోలు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.